హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో వచ్చి కలకడ మార్కెట్లో ఏ విధంగా రేట్లు పడేవనేది చూద్దామండి. ఈరోజు ఆగస్టు 5, 2024. రేట్ల విషయానికి వెళ్తే కనుక కలకడ మార్కెట్లో చిన్న రకం కాయలు చూస్తే కనుక, మూడో రకం క్వాలిటీ కాయలు చూస్తే కనుక 50 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170 దాకా వెళ్ళింది మూడో రకం క్వాలిటీ కాయలు. రెండో రకం విషయానికి వెళ్తే కనుక 150 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170, 180, 200, 220, 240, 270 రూపాయలు అండి రెండో రకం క్వాలిటీలు. మీడియం కాయలు చూస్తే కనుక రెండో రకం క్వాలిటీ 270 రూపాయలు. ఫస్ట్ టాప్ అండ్ టాప్ క్వాలిటీలు చూస్తే కనుక 280 నుంచి ప్రారంభమై 300, 330, 350, 380, 390, 400 రూపాయలు అండి టాప్ అండ్ టాప్. ఈరోజు కలకడ మార్కెట్లో 400 రూపాయలు టాప్ అండ్ టాప్ అండి ఒక బాక్స్ ధర చూస్తే. అదే కనుక చూస్తే నిన్నటితో పోల్చుకుంటే కనుక స్టాక్ అనేది మార్కెట్ కొంచెం తక్కువగానే వచ్చిందండి. స్టాక్ అనేది మార్కెట్కి ఇంతవరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఆల్మోస్ట్ ఆక్షన్ అనేది 70-80% అనేది కంప్లీట్ అయ్యే వరకు వచ్చింది. టాప్ ధర 400 రూపాయల లోపలే అన్ని లాట్లకు అనేది పడుతూ ఉన్నాయండి. ఇదే అండి ఈరోజు కలకడ మార్కెట్లో టమాటో ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.